ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న అనే గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. మంచి చెడుల పట్ల సమభావము. ఒక దర్శనాభిలాష అడుగుతున్నాడు, ఎక్కడ చూసినా చెడు కనిపిస్తున్నది, అది నన్ను కలవరపెడుతున్నది. సాయి, అరటిపండు పైన ఉన్న తొక్క మనకు నిరుపయోగమైనది కావున హానికరమైనదిగా భావింపబడుతున్నది. కానీ ఆ తొక్క ఏ లోపలి భాగమును పరిరక్షించున్నది. దేనిని చెడుగా భావింపవద్దు. నీకు ఎవరైనా హాని చేసినప్పుడు నీవు తిరిగి వారికి హాని కలిగించినా నీవు కూడా దుర్మార్గుడు అవుతున్నావు. అట్లు కాక నీవు సత్ప్రవర్తన కలిగి ఉండి నీకు హాని చేయ వారి పట్ల కూడా సద్భావముతో వ్యవహరించినట్లయినా వారిని సంస్కరించు అధికారమును పొందగలవు. దుర్వాసన వేయు గదిలో సాంబ్రాణి ధూపం వేసినట్లయినా దుర్వాసన పోయి గది అంతా పరిమళ భరితమగును. దుష్కర్మలను కూడా సదుద్దేశముతో పరిశీలించి వాటికి సత్కర్మలతో ప్రతిస్పందించిన చెడు మంచిగా మారుటకు అవకాశం ఏర్పడును. కాలగతియే మంచి చెడులకు మధ్య ఉన్న తారతమ్యము. భుజించినప్పుడు ఆహారము నీకు మంచి చేనుదిగానే ఉండును. కానీ కొన్ని గంటల తర్వాత భుజించిన ఆహారము మార్పునకు గురి అయి విసర్జింపబడుతున్నది, హానికరమైనదిగా భావింపబడుతున్నది. అయితే సత్యము కాలగతితో పాటు మార్పు చెందక ఎల్లప్పుడూ ఒకటిగానే ఉండును. అందువలన కాలగతి ఊహాజనితమైనది. సాయిరామ్.